చీకట్లో కూడా పర్లేదు, బాగానే కనిపిస్తున్నాను.
నువ్వు నేను కాదు.
ఇక్కడ లైట్ ఆపోజిట్లో ఇప్పుడు కనిపిస్తున్నాను, లైట్ పడిపోయింది.
నేను ఎందుకు అనిపించాలే.
కానీ తీ బండి.
Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఇక్కడ నేను మా వారు బయటికి వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి సాటర్డే రోజు నైట్ వ్లాగ్ అనమాట. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, పిల్లలు లేరు, శ్రావణి దగ్గరికి పంపించాను హాలిడేస్కి అని చెప్పి. సో వాళ్ళైతే ఇంకా రాలేదు, వెళ్ళి తీసుకొని రావాలి, సండే వెళ్ళి తీసుకొద్దాం అని చెప్పి. ఇది సాటర్డే రోజు నైట్ అనమాట. ఇంకా వాళ్ళు లేరు కదా, నాకు మా ఇద్దరికి ఏం వంట చేయాలో అర్థం కాలేదండి. ఇద్దరు మనుషులకి చపాతీ చేసి మళ్ళీ కర్రీ చేయాలి అంటే నాకు బద్ధకంగా ఉంది. సరే అని ఇంక నేను మా వారు బయటకు వచ్చాం అనమాట, ఏదైనా తిందాంలే అని. అయితే ఎక్కడికి వచ్చాము, సెంట్రల్ పార్క్ ఉంటుంది కదా, సెంట్రల్ పార్క్కి పక్కన మొత్తం ఆ స్ట్రీట్ అంతా కూడా రకరకాల బండ్లు పెట్టుకొని ఉంటారు, టిఫిన్ షాప్స్, ఆ తర్వాత కబాబు అన్నీ అండి. ఒకటి ఉంటుంది ఒకటి ఉండదు అని లేదు, మొత్తం అంతా street food అంతా ఈ ఈ వీధిలోనే ఉంటుంది అనమాట. కాకపోతే ఎక్కువ నాన్ వెజ్ ఉంటుంది. మేము వచ్చింది సాటర్డే కదా, మేమేమో నాన్ వెజ్ తిన్నాము, అందుకని చెప్పి ఇంకా టిఫినే తీసుకున్నాము. మా వారేమో రెగ్యులర్గా పూరి తీసుకున్నారు. మా ఆయనకి పూరి అంటే చాలా ఇష్టం లేండి, పూరి ఆ తర్వాత ఉల్లి దోశ చాలా ఇష్టం. సో తనేమో పూరి తీసుకున్నారు, నేను మాత్రం కొంచెం స్పెషల్గా ఉండాలి కాబట్టి pizza dosa తీసుకున్నాను. pizza dosa అంటే చాలా ఇష్టం నాకు. అంటే ఇంట్లో కూడా రెగ్యులర్గా వండుతూనే ఉంటాను, పిల్లలకి కూడా చాలా ఇష్టం. నేను తింటున్నంతసేపు పిల్లల్ని మిస్ అయ్యాను, పిల్లలు ఉంటే బాగుండు బాగుండు అని చెప్పి వాళ్ళకి కూడా చాలా ఇష్టం. వెంటనే ఇంటికి వెళ్ళి వాళ్ళు వచ్చాక చెయ్యాలి అని మైండ్లో అనుకుంటూ ఉన్నాను. దోశ మాత్రం చాలా బాగుంది. వన్ థర్టీ రూపీస్ తీసుకున్నారు pizza dosa. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఎప్పుడు ఇంట్లో నేను చేస్తాను, కాకపోతే నేను వేసే ఆ స్పైసెస్ ఆ చట్నీలు ఇక్కడ వీళ్ళు అల్లం పచ్చడి వాడారు వాడారు అలాగే పుదీనా పచ్చడి కూడా వాడారు వాడారు. రెండు పచ్చళ్ళు దోశకి ఆ చీజ్ ఫ్లేవర్కి చాలా బాగుంది. ఈసారి మీకు కూడా చేసి చూపిస్తానులేండి, పిల్లలకి పెట్టేటప్పుడు ఆ రెసిపీ షూట్ చేస్తాను, అప్పుడు మీ మీతో కూడా షేర్ చేస్తాను. దోశ మాత్రం చాలా బాగుందండి, బాగా స్పైసీగా మంచిగా ఉంది. ఇదివరకు ఒకసారి బీచ్ రోడ్లో తిన్నాను, చండాలంగా ఉందండి. పల్లీలు వేసేసి బీట్రూట్ వేసేసి చేశారు, అస్సలు ఏం బాగాలేదు. ఇది మాత్రం చాలా బాగుంది.
ఎలా ఉంది దోశ?
కారంగా ఉంది, కారంగా ఉంది ఫ్రెండ్స్.
కారంగా ఉందా? బాగుంది, బాగుంది దోశ.
నేను బాగాలేదు అనలేగా.
మరి కారంగా ఉంది అంటున్నావు. తాత తందూరి చాయ్ వద్దా? లైమ్ జ్యూసా?
స్వీటే వన్ బై టూ నాకు వద్దు, కొంచెం తాగుతా అంతే.
మారేడు చెప్పనా?
సుగంధి సుగంధ సుగంధి సోడా కావాలి.
సో ఇదిగోండి, ఇంక ఇక్కడైతే సుగంధి వాటర్ తాగుతూ ఉన్నాను. యాక్చువల్గా నాకు పొట్ట ఫుల్ అయిపోయిందండి. దోశ మొత్తం నేనే తిన్నాను, అంటే దాదాపు సెవెంటీ పర్సెంట్ దోశ నేనే తిన్నాను. మా ఆయన ఒక థర్టీ పర్సెంట్ అది కూడా తినకపోతే నా వల్ల కాదు, నా పొట్ట ఫుల్ అయిపోయింది అని పడేస్తాను అంటే సరే ఎందుకులే పడేయడం అని చెప్పి ఇంకప్పుడు కొంచెం అది తను షేర్ చేసుకున్నారు తప్ప తను నా నేనే తిన్నాను మ్యాక్సిమం దోశ అంతానా. పొట్ట ఫుల్ అయిపోయింది. మామూలుగా అయితే నేను మా పెద్ద బాబు షేర్ చేసుకుంటాం ఒక దోశని, ఇక్కడ మాత్రం దాదాపు నేనే తిన్నానా. కానీ చల్లగా తాగాలనిపించింది. సో ఆ సుగంధి వాటర్ కొంచెం తాగాను. కారంగా ఉంది కదా దోశ, ఈ చల్ల చల్లగా ఈ సుగంధి వాటర్ బాగుంది. కాకపోతే ఎక్కువ తాగలేదు, జస్ట్ కొంచెం తాగి మా వారికి ఇచ్చేసాను. ఇంకా తినేసి తాగాం కదా, ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్దామా అంటే వెళ్దాంలే అని చెప్పి ఇంక అలా బీచ్కి తీసుకెళ్తా ఉన్నారు మా ఆయన. కానీ నాకు బీచ్కి వెళ్తుంటే పిల్లలు లేరు అంటే పిల్లలే గుర్తొస్తూ ఉన్నారు, బాధ వేసింది నాకు. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా వాళ్ళని కూడా తీసుకెళ్ళాలి. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా వాళ్ళు గోల్ చేస్తారు అమ్మ అని చెప్పి. ఎందుకంటే మా పెద్దోడికి pizza dosa అంటే చాలా ఇష్టం. పెద్దోడికే కాదు చిన్నోడికి కూడా ఇష్టం. చిన్నోడికంటే ఎక్కువ ఇష్టం పెద్దోడికి చీజ్ దోశ పిజ్జాలు అంటే మా పెద్దోడికి చాలా ఇష్టం. ఆ తర్వాత ఇంకా ఇలా బయటికి బీచ్కి రావడం అవన్నీ కూడా వాళ్ళకి ఇష్టం. అది నైట్ టైం రావడం ఇంకా ఇష్టం మా పిల్లలకి. కాకపోతే ఎప్పుడు నైట్ టైం ఎప్పుడు రిస్క్ చేయం పిల్లలతోటి ఎందుకులే అని చెప్పి ఇంక ఇప్పుడైతే మేమిద్దరమే ఉన్నాం కదా అని ఇంకా అలా వచ్చాం అనమాట. ఇంకా క్రౌడ్ అంతా పెద్ద లేదండి. మామూలుగా వీకెండ్స్ అయితే చాలామంది జనం ఉంటారు. ఇప్పుడు టైం నైన్ థర్టీ టెన్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం అందరూ వెళ్ళిపోయారు, ఖాళీగానే ఉంది బీచ్. కొంతమంది ఉన్నారు, ఎవరిదో మ్యారేజ్ యానివర్సరీ అయితే వాళ్ళు కేక్ కట్ చేసుకుంటా ఉన్నారనమాట. ఇంకా అలా కొంతసేపు కూర్చున్నాం బీచ్లో, తిన్నాం కదా, ఫుల్ అయిపోయింది పొట్ట. మా ఆయన అయితే దిండు ఏదైనా ఉంటే బాగుండు అని చక్కగా నిద్రపోవచ్చు అని చెప్తా ఉన్నారు, అంత చల్లగా ఉంది. ఇంకా సరే అని చెప్పి ఒక చిన్న సెల్ఫీ తీసుకుంటా ఉన్నాం. మా ఆయన ఏంటంటే అసలు నీ ఫోన్లో నేను కనిపిస్తున్నానా లేదా అని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడైనా సరే నాకు మా వారికి మొబైల్ విషయంలో గొడవ పడుతుంది, నీ ఫోన్ నా ఫోన్ అని చెప్పి. నేనేమో నా ఫోన్లో తీస్తాను, మా ఆయన ఏమో నా ఫోన్లో బాగా వస్తాయి అని చెప్పేసి అంటారు. యాక్చువల్గా నిజమే, మా ఆయనది మా ఆయన ఫోన్లో నైట్ ఫొటోస్ అవి బాగా క్లారిటీగా వస్తాయి, నా ఫోన్లో మార్నింగ్ బాగా వస్తుంది అనమాట వీడియోస్ అనేవి. అలాగా సరే అని చెప్పి ఇంకేదో నేను నా ఫోన్లోనే తీస్తాను అని చెప్పి చిన్న సెల్ఫీ ఫొటోస్ అయితే కొన్ని తీసుకొని ఇంక మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము. మేము స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ టెన్ ట్వంటీ అలా అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోయేసరికి లెవెన్ అయ్యిందండి. లెవెన్ వరకు అంటే మేము ఎయిట్ థర్టీకి బయలుదేరాము బయటికి, ఎయిట్ థర్టీ నుంచి లెవెన్ వరకు అలా బయటే ఉన్నాం అనమాట. ఇంకా దారిలో వస్తూ ఉంటే నాకు ఇందాక చూశాను దోశ దోశ తిన్నప్పుడు చూశాను అనమాట అక్కడ ఈ ఐస్ క్రీమ్స్. ఈ ఐస్ క్రీమ్స్ ఏంటంటే అదేనండి ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ అనమాట. ఫ్రూట్ లోపల ఉన్న పల్పు తీసేసి ఆ పల్పుతో ఐస్ క్రీమ్ చేసి ఆ ఫ్రూట్స్లో స్టఫ్ చేసి ఇచ్చారు. వాళ్ళని అడిగాను ఏది బాగుంది అని చెప్పి, వాళ్ళేమో గోవా బాగుంటుందండి అన్నారు. మ్యాంగో కూడా ఉందంట, అంటే ఆ మ్యాంగో ఉండేదంట. అడిగాను, మ్యాంగో అడిగితే అయిపోయింది అన్నారు. మ్యాంగో, ఆరెంజ్, డ్రాగన్ ఫ్రూటు, ఆ తర్వాత కుల్ఫీలు, ఇంకా ఈ జామకాయ, కీవీ కూడా ఉంది, కీవీ ఐస్ క్రీము. సో ఆ జామకాయ అయితే హండ్రెడ్ రూపీసు ఒకటి, ఒక జామకాయ హండ్రెడ్ రూపీస్ అనమాట. డ్రాగన్ ఫ్రూట్ అయితే వన్ ఫిఫ్టీ, మ్యాంగో మరెంత అడగలేదు. ఆరెంజ్ అయితే సెవెంటీ రూపీస్ అంట. మేమైతే జామకాయ తీసుకున్నాము. అంటే ఒకసారి టేస్ట్ చేద్దాము అని చెప్పి, ఒకసారి టేస్ట్ చేస్తే తర్వాత మీకు కూడా నేను అది ఎలాగో చేసి చూపించవచ్చు కదా, అంటే ఎప్పుడు నేను తినలేదు, అందుకని ఒకటి తెచ్చాను. సో లోపలంతా కూడా అది పింక్ గోవా కదా, సో పింక్ కలర్లో ఉంది, బాగుందండి. అంటే స్టఫింగ్ బాగుంది చెప్పాలంటే, మంచిగా క్రీమ్తో అది బాగా చేశారు. వాళ్ళని అడిగాను ఏమేమి వేస్తారండి అని. సో నాకు ఒక హ్యాబిట్ ఏంటంటే ఏదైనా తింటే ఖచ్చితంగా వాళ్ళని చేసిన వాళ్ళని అడుగుతాను ఏం వేశారు అని. లేదు ఇప్పుడు ఇందాక pizza dosa చేశారు కదా, సో పిజ్జా దోశలో ఏం వేశారో అబ్జర్వ్ చేశాను. అలాగే ఇంక ఈ దో ఈ జామకాయలో ఏమేం వేస్ట్ చేశారా అని చెప్పి ఆ అబ్బాయిని అడిగాను. సో ఆ అబ్బాయి ఏంటంటే క్రీమ్ ఉంటుంది కదా, క్రీము, ఆ జామకాయ లోపల ఉన్న పల్పు, షుగరు మూడింటితోటి ఐస్ క్రీమ్ లాగా చేసి స్టఫ్ చేసామని చెప్పారు. సో బాగుంది. కాకపోతే ఒక చిన్న ఏంటంటే ఒక చిన్న మాట, ఆ జామకాయకి ఆ జామకాయ లోపల ఉన్న ఐస్ క్రీమ్కి మ్యాచ్ అవ్వలేదండి. లోపల ఐస్ క్రీమ్ మాత్రం చాలా బాగుంది, కాకపోతే ఆ రెండు కలిపి తింటే టేస్ట్ బాగాలేదు. ఆ జామకాయ అనేది చప్పగా ఉంది, లోపల ఐస్ క్రీమ్ మాత్రం స్వీట్గా ఉంది, రెండింటికి మ్యాచ్ అవ్వలేదు అనిపించింది నాకు. సో మీకు చేసి చూపిస్తానులేండి, బాగుంది. అంటే టేస్ట్ వైజ్ జామకాయ ఐస్ క్రీమ్ బాగుంది. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి, కాకపోతే పైన జామకాయ మాత్రం తినకండి, బాగాలేదు. సో ఇంక అక్కడి నుంచి ఇంకా నిద్రపోయి లేచి తెల్లారే తెల్లారింది. సో సండే అయినా సరే ఉదయాన్నే మెలకు వచ్చేసిందండి ఫైవ్ థర్టీకి. ఫైవ్ థర్టీయే కదా అయింది అని చెప్పి అలారం ఆఫ్ చేసి మళ్ళీ పడుకున్నాం. నేను పడుకొని ఉంటే తర్వాత ఇంక మా వారేమో లేచి పాల ప్యాకెట్ లేదు, ముందు రోజు తీసుకురాలేదు కదా పాల ప్యాకెట్. సో తనే మార్నింగ్ లేచి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొని వచ్చి ఇంకా టీ అయితే పెడతా ఉన్నారు. చూడండి మా ఆయన టీ ఎలా ఉప్పు చూస్తున్నారు, అదే పంచదార ఎలా చెక్ చేస్తున్నారు, మనం కూరల్లో ఉప్పు చూసినట్లు అట్లా చూస్తున్నారు. టీ మాత్రం మా ఆయన బాగా పెడతాడండి. సండే ఇవాళ పెట్టడం అనే కాదు, రెగ్యులర్గా కూడా ఎప్పుడైనా సండేస్ పూట నేను లెగను కదా, ముందు రోజు కనుక పాల ప్యాకెట్ తెచ్చేసారనుకోండి ముందు రోజు ఈవినింగ్ నేనే లేచి టీ పెడతాను. ఒకవేళ మార్నింగ్ మా వారు లేచి పాల ప్యాకెట్ తీసుకురావాలి అంటే మాత్రం నాకు రెస్ట్ అనమాట. మా ఆయన టీ పెట్టి నాకు ఇస్తారు, నేను కూడా లేచి కొంచెం ఆ బ్రష్ అది చేసుకొని కూర్చోన్నాను. అప్పుడు ఇంక టీ అయితే పెట్టేశారు.
ఇదిగోండి ఇంకా మేడపైకి పదా అని చెప్పేసి మేడపైకి తీసుకెళ్తున్నారు. టీ ఇవ్వంటే లేదు మేడపైకి వెళ్ళి తాగుదాం పదా అని చెప్పి. టైం ఇప్పుడు ఒక సెవెన్ అంతే, సెవెన్ అయ్యి ఉంటుంది. నేను త్వరగానే లేచాను, సిక్స్ థర్టీకే మెలకు వచ్చింది. అంటే ఫైవ్ థర్టీకి మెలకు వస్తే బలవంతంగా పడుకున్నాను సిక్స్ థర్టీ వరకు. ఇంక సిక్స్ థర్టీకి అలా లేచి కొంచెం మొహం అది కడిగేసుకొని బ్రష్ చేసుకొని ఇదిగోండి ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాం మేడ మీద కూర్చొని. టీ తాగేసిన తర్వాత ఇంకా మొక్కలకి నీళ్ళు వేద్దామంటే పువ్వులు ఉన్నాయి, రోజా పువ్వులు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈవినింగ్ పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి, ఎందుకంటే మళ్ళీ వాడిపోతాయి కదా సాయంకాలానికి వాడిపోతాయి, అదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటాయి. చూడండి ఎన్ని రోజా పూలు. ఇంకా మందార పువ్వు కూడా అండి, హైబ్రిడ్ మందార పూలు వచ్చాయి, బాగా పూస్తుంది ఆరెంజ్వి. ఇప్పటికీ ఒక నాలుగు ఐదు పూలు వచ్చాయి, ప్రతిరోజు ఒక పువ్వు వస్తుంది అనమాట ఆరెంజ్ది అయితే మాత్రం. ఇంక ఇవైతే రోజు వస్తూనే ఉంటాయిలేండి, ఈ గంధం కలర్లో ఉంటాయి ఇవి. సో ఇంక పూలు అవన్నీ కూడా తీసుకొని ఇదిగోండి ఇంకా అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, సో దోశ పిండి ఇడ్లీ పిండి ఏం లేవు, అన్నీ అయిపోయాయి. అందుకని చెప్పి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. వచ్చేటప్పుడు ఎగ్స్ బ్రెడ్ తీసుకొచ్చారు, పాలు ఎగ్స్ బ్రెడ్ తీసుకొచ్చారు. సో అందుకని ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. బ్రెడ్ ఆమ్లెట్లోకి ఎగ్స్ కట్ చేసి అందులో కొంచెం ఉప్పు పసుపు కారం అంతే, ఇంకేం వేయట్లేదు. ఆనియన్స్ వెజిటేబుల్స్ వేస్తున్నాను, ఇంకా వేరే స్పైసెస్ అయితే ఏం వేయట్లే, ఓన్లీ ఉప్పు పసుపు కారం వేసి ఒక టమాటో ఒక ఆనియన్ కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. వేసేసుకొని దాన్ని బాగా బీట్ చేసుకొని ఆమ్లెట్ వేసుకోవడమే. నేను రెండు మూడు రకాలు చేస్తానండి బ్రెడ్ ఆమ్లెట్, అందులో ఇది ఒక వెరైటీ అనమాట. చీజ్ వేసి కూడా చేస్తాను, పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా చీజు అవి వేసి చేస్తాను, మయోనీస్ అవన్నీ వేసి. కాకపోతే ఇంక ఇప్పుడు పిల్లలు లేరు కాబట్టి నార్మల్గా చేస్తున్నాను. ఇదిగోండి బ్రెడ్ని అందులోనే అటు ఇటు అద్దేసి అప్పుడు వేస్తాను. సో దానికి ఉల్లిపాయలు టమాటాలు అన్నీ ఉంటాయి కాబట్టి మనకి తినేటప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ చాలా బాగుంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఆమ్లెట్ వేసేసి ఆ తర్వాత పైన బ్రెడ్ పెట్టి అలా చేస్తాను శాండ్విచ్ లాగా. ఒక రెండు మూడు రకాలుగా చేస్తూ ఉంటానులేండి. కానీ ఇది బాగుంటుంది, ఎందుకంటే ఆ ఉల్లిపాయలు టమాటాలు అన్నీ వేసినట్లు ఉంటుంది, సిమ్లో కుక్ అవుతుంది. ఆ ఉల్లిపాయ కాలిన టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట ఆ బ్రెడ్కి. ఇదిగోండి ఇలా సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటూ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడమే. ఇదిగోండి ఫస్ట్ అయితే మా వారికి ఇచ్చేసానులేండి, లేట్ అయిపోద్దని ఫస్ట్ మా వారికి చేసి ఇచ్చేసాను, ఆ తర్వాత మళ్ళీ చేశాను. ఇదిగోండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. పిల్లలకి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. ఒక్కొక్కసారి మా పిల్లలు ఒక్కళ్ళకే అనుకోండి మధ్యాహ్నం పూట లంచ్, సో అప్పుడు ఇవి చేస్తూ ఉంటాను అనమాట.
బాగుంటుంది కదా, ఈజీగా కూడా అయిపోద్ది కదా లంచ్ బాక్స్లోకి. ఆ తర్వాత ఇంకా చికెన్ తీసుకొచ్చారు. మేమేంటంటే సండే ఒక్కరోజు కేజీ చికెన్ తెచ్చుకుంటామండి. అయితే కేజీ మేమిద్దరమే కదా, రెగ్యులర్గా కూడా పిల్లలు తిన్నారు కాబట్టి నాన్ వెజ్ కేజీ తెచ్చేసి దాన్ని మేము త్రీ డేస్ వండుకుంటాం అనమాట. అంటే త్రీ డేస్ అంటే త్రీ పార్ట్స్గా డివైడ్ చేస్తాను. కొంచెం లెగ్ పీస్ లాగా ఉంటుంది కదా, ఆ బోన్స్ ఉంటాయి. ఆ తర్వాత రిబ్స్ రిబ్స్ దగ్గర ఉన్న బోన్స్ ఉంటాయి కదా, అవి సపరేట్గా, లెగ్ పీసెస్ అన్నీ కొంచెం సపరేట్గా, బోన్లెస్ పీసెస్ అన్నీ సపరేట్గా. అప్పుడు ఏంటంటే ఒకటి ఫ్రైకి, ఒకటి పులావ్లోకి, అంటే బిర్యానీలోకి ఎక్కువ బోన్స్ ఉన్న పీసెస్ అనుకోండి బిర్యానీ టేస్ట్గా ఉంటుంది. ఆ బోన్స్ ఉన్న పీసెస్ మనం తినకపోయినా పర్లేదు, ఆ బోన్స్లో ఉన్న జ్యూసెస్ అంతా బిర్యానీకి వస్తాయి కాబట్టి అలా చేస్తాను. బోన్లెస్ పీస్ తోటి బటర్ చికెన్ కానీ లేకపోతే చికెన్ పకోడీ కానీ అలాంటివి చేస్తూ ఉంటాను. ఇంక ఇది వచ్చేసి కొంచెం బోన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు లెగ్ పీసెస్ ఉంటాయి కదా, ఆ జాయింట్ పీసులు అనమాట ఇవి. సో దీంతో ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్ ఫ్రై అండి. పప్పుచారు చేశాను. పప్పుచారుతోటి ఇది బాగుంటుంది అనమాట. ఏం లేదు, కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి చికెన్ని నేను ముందుగానే కడిగి సాల్ట్ వేసి పెట్టేస్తాను కాబట్టి నేను ఇప్పుడు సాల్ట్ వేయట్లేదు. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి ఇదిగోండి ఫస్ట్ ఆయిల్లో చికెన్ని ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చివాసన అంటే నీచు వాసన పోయే వరకు కొంచెం చికెన్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మళ్ళీ ఫ్రై చేసుకొని అందులో ఒక స్పూన్ వరకు కారము, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా ఇంతే వేసేసి బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి. కొంచెం మిరియాల పొడి కూడా వేసాను, అలాగే కరివేపాకు. యాక్చువల్గా పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుంటే బాగుండేది, కాకపోతే మర్చిపోయాను. సో కరివేపాకు వేసేసి ఇంక మొత్తం అంతా ఇలా ఫ్రై చేసుకోవడమే. ఫస్ట్ చికెన్ని ఆయిల్లో కొంచెం వేయి అంటే అది నీచు వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని అప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుంది చికెను. ఎందుకంటే చికెన్ని నేను కడిగేసి సాల్ట్ వేసి టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు వండుతున్నాను కాబట్టి ఇప్పుడు చికెన్ అనేది చాలా సాఫ్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. త్వరగా కుక్ అయిపోద్ది, పది నిమిషాల్లో చికెన్ రెడీ అయిపోద్ది. ఇదిగోండి చికెన్ అయిపోయిందండి. అది నాకు రైస్ తోటి. అయితే మా వారు ఎప్పుడు అడగరండి అలాంటిది, అడక్కడక్క ఇవాళ అడిగారు ఏంటంటే chicken maggi చేయొచ్చు కదా అని చెప్పి, సరే అని చికెను ఎగ్ వేసి మ్యాగీ చేశాను. ఈ రెసిపీ అయితే ఏం షేర్ చేయలేదు, ఎందుకంటే చాలా ఫాస్ట్గా చేసేసాను. ఆ చికెన్ ఫ్రై చే నాకు యాక్చువల్గా చికెన్ ఫ్రై చేయడానికి కూడా చాలా బద్ధకంగా అనిపించింది. ఇంకా అందుకే ఉల్లిపాయ కూడా ఏం వేయకుండా అలా చాలా సింపుల్గా చేసేసాను అనమాట. బ్యాచిలర్స్ చికెన్ ఫ్రై అని చెప్పొచ్చు దాన్ని. సో అది చేసేసి ఇంక పప్పుచారుతో తిందాంలే అనుకుంటే ఇంక మా వారేమో మ్యాగీ అడిగారు. సరే అని ఇంక అడక్కడక్క అడిగారు కదా అని త్వరగా మ్యాగీ చేసి ఇచ్చాను, chicken maggi. ఇంకా మేము కూడా అన్నం తినేసి ఈవినింగ్ అయితే పిల్లల్ని తీసుకొద్దాం అని చెప్పి శ్రావణి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇంకా ఇదిగో మా చిన్నోడు చూసారా, నన్ను బాగా మిస్ అయ్యి అత్తమా నువ్వు ఇంకొచ్చి ఒళ్ళొల్లో కూర్చుంటున్నాడు అనమాట. అమ్మ అదమ్మా ఇదమ్మా అని చెప్పి. మామూలుగా అయితే దగ్గరికి అంటే అంతగా రాడు, వాళ్ళ అత్త దగ్గరికే వెళ్తాడు. ఇప్పుడు ఏంటంటే టూ డేస్ నన్ను చూడకపోయేసరికి చూడండి ఎలాగో. మా చిన్నోడికి మాత్రం నేనంటే చాలా ఇష్టం. అంటే వాళ్ళ డాడీ అంటే ఇష్టమే కానీ కానీ అది బయటికి తెలియదు. నేనంటే మాత్రం కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట చిన్నోడికి. బయటికి కనిపించేలాగా ఉంటుంది. ఎప్పుడు చూసినా అమ్మ అమ్మ అనుకుని నా వెనకాల తిరుగుతూ ఉంటాడు. ఇంకా అలా ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాంలేండి. సో ఇంకా అక్కడి నుంచి నేనైతే వ్లాగ్ ఏం తీయలేదు. సో అదే అనమాట ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.